ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన ఫెయిల్ అయిందని, హైడ్రా పేరుతో పేద ప్రజల జీవితాలు నాశనం చేశాడని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. భూముల అమ్మకాల పేరుతో మూగజీవాల గోస పోసుకున్నాడని, చివరకు అవి కూడా రేవంత్ రెడ్డిని క్షమించవన్నారు. రుణమాఫీ చేస్తానని చెప్పి సగం రుణమాఫీ చేసి చేతులు ఎత్తేసిండని హరీష్ రావు ఫైర్ అయ్యారు. సిద్దిపేటలోని క్యాంపు కార్యాలయంలో ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో జరిగే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ రజతోత్సవ బహిరంగ సభ సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గ ముఖ్య నాయకులతో మాజీ మంత్రి హరీష్ రావు సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ సిద్దిపేటకు ఇరవై ఐదేళ్ల గులాబీ జెండా కీర్తి ఉందని, పార్టీ పెట్టి లక్ష్యం సాధించి ఆ లక్ష్యంతో అద్భుతమైన అభివృద్ధి సాధించి దేశానికి ఆదర్శంగా నిలిపిన పార్టీ బీఆర్ఎస్ అని హరీష్ రావు పేర్కొన్నారు. నాడు రెండు వేల ఒకటిలో సిద్దిపేట కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం, సిద్దిపేట ప్రజల ఆశీస్సులు తీసుకుని కేసీఆర్ గులాబీ జెండా ఎగరవేశారని గుర్తు చేశారు. సిద్దిపేట వాళ్ళు లేని బహిరంగ సభ లేదని, ఎక్కడ సభ అయినా ఎక్కడ ఎన్నికలైనా ఆదిలాబాద్ నుండి అలంపూర్ వరకు సిద్దిపేట నాయకులు పనిచేశారని తెలిపారు. వరంగల్ సభ వేదికగా ప్రభుత్వం వైఫల్యాలు, ప్రజా వ్యతిరేకత ఎండగట్టాలన్నారు హరీష్ రావు. సిద్దిపేట నియోజకవర్గం నుండి ఇరవై వేలకు పైగా జన సమీకరణ ఉండాలన్నారు. విద్యార్థి యువత ఆధ్వర్యంలో వెయ్యి మందితో పాదయాత్ర, వంద ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించాలన్నారు. ఇరవై ఏడున పార్టీ ఆవిర్భావ రజతోత్సవ వేడుకల సందర్భంగా ప్రతి పల్లెలో, పట్టణంలో గులాబీ జెండా ఎగరవేయాలని హరీష్ రావు పిలుపునిచ్చారు.
అయినా సిద్దిపేట ఎక్కడెక్కడ మీటింగ్లో పోయినాం మనం. భద్రాచలం మీటింగ్ కూడా పోయినాం, యాదుకుందో లేదో మీకు. భద్రాచలము, సంగారెడ్డి, నల్లగొండ, మహబూబ్ నగరు, కరీంనగరు, ఆదిలాబాదు, ఈ మీటింగ్ ఆ మీటింగ్ కాదు. అసలు సిద్దిపేట వాళ్ళు పోని సభనే లేదు. అసలు మనము పోని సభ ఈ మధ్య తగ్గింది గవర్నమెంట్ వచ్చిన పదిహేను నుంచి. కానీ పద్నాలుగేళ్ళు అసలు ఏడ సభ జరిగినా ముందుండే వాళ్ళమే మనం. ఢిల్లీ ఢిల్లీ కార్ల యాత్రలో కూడా ఢిల్లీకి కూడా మనమే పోయినాం చాలా మంది. సో ఈ పదేళ్ళు మన గవర్నమెంట్లో మనకు పెద్ద ఉద్యమాలు సభలు పడలేదు. కానీ ఇప్పుడు ఒకటైతే క్లారిటీ వచ్చింది, మీరు అందరూ కూడా చూస్తున్నారు. రేవంత్ రెడ్డి అంటే కక్కచ్చినంత కోపం పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ ఎవరిని మాట్లాడించినా రేవంత్ రెడ్డి అంటే ఇలా అందరు తిట్టుడే ఉన్నది. లాస్ట్కు మూగజీవాలు కూడా తిడుతున్నాయి, మూగజీవాలు కూడా ఆయన శపిస్తున్నాయి రేవంత్ రెడ్డి. ఇక ప్రజలనేమో హైడ్రా పెట్టి పేదోళ్ళ ఇల్లు కూలగొడితే కొన్ని జీవితాలు నాశనమైంది. అంటే జీవితాలను విధ్వంసం చేసి మూగజీవాలు నివసించే అడవులను ధ్వంసం చేసిండు, అడవులను ధ్వంసం చేసి మూగజీవాలను ఆగం పట్టించిండు, పేదల ఇండ్లను విధ్వంసం చేసి పేదల జీవితాన్ని కూడా నాశనం చేసిన పరిస్థితి ఏర్పడింది. రుణమాఫీ కాలేదు కానీ కొత్త అప్పులు ఏర్పాటైనాయి మనకు.
ఆ రకంగా ఇలా వాళ్ళు కూడా పిచ్చి కోపంగా ఉన్నారు. ఆశపడ్డోళ్ళు కూడా ఆయన మీద చాలా కోపంగా ఉన్నారు. ఇక రుణమాఫీ గంతే అని చెప్పేసి మన అసెంబ్లీ నన్ను లేచి లొల్లి పెడితే ఇక గంతే, ఇక చేసేది లేదని చెప్పారు తుమ్మల నాగేశ్వరరావు. అంటే వాళ్ళ ఆశలు అడి ఆశలు అయిపోయాయి. సో వాళ్ళందరికీ కూడా ఇలా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలంటే మీరందరూ కూడా వరంగల్ రావాలి, కేసీఆర్ సభకు తరలాలి అని చెప్పి మీరు గట్టిగా పిలుపునియండి. అంటే ఇలా రైతులకు కూడా మీరు అర్థమయ్యేటట్టు చెప్పండి. ఆ వచ్చిన కొద్ది మంది కూడా నీ రైతు బంధు ఎగ్గొట్టిండు, గవే తెచ్చి పీడేసిండు, వాడు ఇచ్చింది ఏమున్నది? మనం కరోనా ఉన్నప్పుడు కూడా రైతు బంధు ఎగ్గొట్టి ఎగ్గొట్టినాం ఎప్పుడన్నా? కరోనా వచ్చినా, కష్టం వచ్చినా, ఆర్థిక మాంద్యం వచ్చినా, పెద్ద నోట్ల రద్దయినా, ఎంత కష్టం వచ్చినా రైతు బంధు ఆగలేదు. కానీ ఇతను రైతు బంధులో కోత పెట్టిండు, గా పదమూడు వేల రుణమాఫీకి ఇచ్చి అయిపోయింది అంటుండు.